హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే మా కోళ్ళు ఉన్నాయి కదా, అవైతే ఐదారు కోళ్ళు ఒక్కసారి గుడ్లు పెడుతూ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ ఒకటి పొదగేసి దింపేశాను, మరలా రెండు కోళ్ళు పొదగేశాను మిత్రమా. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక టెన్ డేస్ అవుతుంది పొదగేసి. చూడండి ఎన్ని గుడ్లు పెట్టా పొదగేశాను, పద్నాలుగు గుడ్లు ఉన్నాయి మిత్రమా. ఇది ఒక కోడి, ఇదిగోండి ఇంకొక కోడిని పొదగేశాను చూడండి. ఇది నల్ల కోడి. ఇదిగోండి ఇవన్నీ అయితే దీని గుడ్లు కాదు మిత్రమా. పెద్ద సైజు కోడి ఒకటి పెట్ట గుడ్లు పెడుతుంటే ఆ గుడ్లు ఈ చిన్న కోడికి వేసాయి. ఎందుకంటే పెద్ద కోడి ఎక్కువ పొదగవు కాబట్టి చిన్న కోళ్ళు అయితే దాదాపుగా వేసిన గుడ్లన్నీ పొదుగుతాయి, ఒకటి రెండు మిస్ అవుతాయేమో. కానీ పెద్ద కోళ్ళు అయితే వాటి మీద కూర్చొని వాటిని కొట్టుకొని తాగేస్తాయి. అందుకనే ఆ కోడిని నేను పొదగేయకుండా, ఇదిగోండి ఇది బుడ్డి కోడి, ఈ కోడిని పొదగేశాను. ఒక కోడి పొదగేసి దింపానని చెప్పాను కదా, చూడండి దానికి ఎన్ని పిల్లలు ఉన్నాయో. దానికి మేత వేస్తున్నాను. ఈ మేత కూడా వడ్లు నానబెట్టి కొంచెం మొలకలు వచ్చాక వేస్తున్నానండి. ఎందుకంటే మరి మనుషులకు కూడా ఆ చిరుధాన్యాలన్నీ కూడా మొలకొచ్చాక తింటే ఆరోగ్యకరం అన్నారు కదా, అందుకనే కోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇదిగోండి ఇవి మొలకొచ్చినటువంటి వడ్ల విత్తనాలను వాటికి దానాగా వేస్తున్నాను. చూడండి మిత్రమా, నేను మేత వేస్తే చిన్న కోడి పిల్లలు ఎలా వచ్చాయో. ఇదిగోండి చిన్న కోడి పిల్లలు తల్లిలా కొన్ని ఉన్నాయి, తర్వాత వేరే కోడి గుడ్లు కూడా దీనికి పడ్డాయి కాబట్టి పిల్లలు రంగులు మారిపోయాయి. చూడండి బాగున్నాయా, మీకు నచ్చాయా? ఈ సీజన్ లో ఇవే ఫస్ట్ విడత దింపాను మిత్రమా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.